బైరెడ్డి శబరమ్మ గారికి, వారి ముగ్గురికి కూడా పార్టీకి వారితో పాటు సేవ చేశాను. పార్టీ సేవ చేసిన గుర్తింపుగా నాకు ఈరోజు రైల్వే జోనల్ ZRUCC అంటే రైల్వే జోనల్ కన్సల్టేటివ్ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది మెంబర్గా. నిన్ననే ఆర్డర్స్ అయినాయి. వెంటనే శబరమ్మ గారు కూడా ఢిల్లీ నుంచి ఫోన్ చేసి ఇట్లా ఇచ్చినామని చెప్పడం జరిగింది. వారికి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా నేను వారి కుటుంబానికి సేవ చేసి వారి కుటుంబంతోనే ఉన్నాను. ఏ పార్టీలో ఉన్నా వారితో వెన్నంటి నడిచాను. నాకు గుర్తింపుగా ఇన్ని రోజులు అంటే ఆల్రెడీ ఆ రోజుల్లో కూడా 2000 సంవత్సరంలో జెడ్పీటీసీ కూడా నేను ఆ రోజు అడిగింది లేదు. వాళ్ళంతా వాళ్ళే నా పని గురించి నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. జెడ్పీటీసీగా పోటీ చేశాను. తర్వాత జెడ్పీ చైర్మన్గా కూడా చాలా కృషి చేశారు. లాస్ట్ మినిట్లో కొంత ఈ బీసీ క్యాల్కులేషన్ల నుంచి కొంత మారిపోయి వేరే కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మనం తెలుగుదేశం పార్టీకి చేరడం, పార్టీలో బైరెడ్డి శబరమ్మ గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం, భారీ మెజార్టీతో గెలవడం, తర్వాత మనకు పార్టీలో కూడా శబరమ్మ గారికి మంచి సముచిత స్థానం, బీజేపీలో కూడా మంచి సముచిత స్థానంలో తిరిగి బీజేపీలో కూడా తిరిగినాము ఆమెతో పాటుగా. కాబట్టి అవన్నీ కూడా గుర్తింపు మనకి ఈరోజు పదవి రావడం. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, నరేంద్ర మోడీ గారికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ముఖ్యంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి, బైరెడ్డి శబరమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన దాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని, రైల్వేలో ఏ అవకాశాలు ఉన్నా మన ప్రాంతానికి గల సమస్యలను తీర్చడానికి ముందుంటాను. రైల్వే లైన్లు అయితేనేమి, ఏమన్నా రైల్వేలో ఉద్యోగాల పరంగా మన వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఉంటే కూడా మెయిన్గా నాకు ఆ పబ్లిక్తోనే నా రిలేషన్ కాబట్టి ఆ మెయిన్ పబ్లిక్ రిలేషన్స్ ఏమన్నా ఉంటే వాటిని ఉపయోగించుకుని నా శాయశక్తులా కృషి చేస్తూ వాళ్ళకు కూడా నాకు బాధ్యత అప్పగించినందుకు వారికి కూడా మంచి పేరు తీసుకొస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.